నమస్తే, K two news ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు సమాజంలో కోల్పోయినటువంటి నైతిక విలువలను తెలియజేయడానికి ఎంతోమంది కవులు, సంఘ సంస్కర్తలు ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా వేమన గారు మన తెలుగు కవిగా, సుకవిగా మనకు ఎంతో సుపరిచితులు. అతని శతకంలో నుంచి ఒక నైతిక విలువను తెలియజేసేటటువంటి పద్యాన్ని ఇప్పుడు మేము ముందుకు తీసుకొస్తుంది డాక్టర్ పసుపులేటి సుజాత. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచున్, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఆ దీని భావం, వేరు పురుగు చేరినప్పుడు ఆ వృక్షం మొత్తం కూడా పాడైపోతుంది. అలాగే చీడ పురుగు చేరినప్పుడు కాండాలు, తర్వాత ఆకులు, చెట్టు మొత్తము పాడైపోతుంది. అదేవిధంగా చెడ్డవాడు మంచివాడితో స్నేహం చేసినప్పుడు మంచివాడు కూడా చెడ్డవారిగా మారుతాడు. కాబట్టి సమాజంలో మంచి ఏంటి, చెడు ఏంటి అనేటటువంటి విచక్షణ తెలుసుకొని మెదులుకోవాలని చెప్పేసి వేమన యొక్క అభిప్రాయం.